మీ చంద్రబాబు నాయుడు మీ చంద్రబాబు నాయుడు కుప్పంలో చేర్చుకోవడం లేదా మీ పార్టీ వాళ్ళు కూడా చేర్చుకుంటారంటే మేము ముందు బాడపలం మీ చంద్రబాబు నాయుడు కుప్పంలో చేర్చుకుంటున్నారు కదా మా పార్టీ బలపడేదానికి మేము చేర్చుకుంటాం మీ చంద్రబాబు నాయుడు చెప్పినందువల్లే పార్థార్థి గారు మిమ్మల్ని గెలిపించింది మేము కంకణం కట్టుకొని చేశాం అదే చంద్రబాబు నాయుడు చెప్పిన దానివల్ల ఆయన పేరు వాడరాదు ఆయన ఎక్కడ కూడా మా నాయకుని పేరు వాడడం లేదు మీరు గమనించండి ఎక్కడ మాట్లాడడం లేదు సరే ఆయన విజ్ఞప్తిగా వదిలేస్తాం ఇప్పుడు చదువుకున్నవాడు డాక్టరు అర్థం చేసుకుంటాడని అనుకుంటున్నాం నేను పర్సనల్గా మా పార్టీ నాయకులు బాధపడేది కూడా బాధతో మాట్లాడిన ఇంట్లో నేను చెప్పాను అది ఒకసారి ఒకసారి గత ప్రభుత్వ హోమను ఆధోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కి ఇరవై కోట్లు శాంక్షన్ అయితే గత పాలకులు దాన్ని సద్వినియోగం చేసుకోలేదని సాక్షాత్ అసెంబ్లీలో మీరు మాట్లాడారు అదే విధంగా మొన్న మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగినప్పుడు మీరేం మాట్లాడారు ఒక్క నిమిషం మీటింగ్ జరిగినప్పుడు కౌన్సిల్ మీటింగ్ వాయిదా పడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి గత బీజేపీ ప్రభుత్వం ముప్పై ఏడు కోట్లు ఇచ్చిందని చెప్పారు ఇది నేను చెప్పే మాట కాదు టీవీలో వచ్చింది సోషల్ మీడియాలో వచ్చింది పేపర్లో వచ్చింది ఇవి అవాస్తూ హావేరి పట్టణంలో ఉన్న ప్రజానీ నేను తెలియజేస్తున్నా కేంద్ర ప్రభుత్వము ఇరవై కోట్లు సంవత్సరంలో ముప్పై ఆరు కోట్లు కూడా ఇవ్వలేదు నాయకులు నాయకులు ఎందుకు దీన్ని ఖండించడం లేదు దీనికి ఎవరు చెప్తాను అవాస్తవాలు చెప్పగండి ప్రజలంతా నాయకులు కాదు ప్రజలేం అమాయకులు కాదు అవాస్తవాలు చెప్తున్నారు ఏ ఫండ్ తెచ్చారండి మీరు ఏ ఫండ్ తెచ్చారు మేము మిమ్మల్ని పొంగం మమ్మల్ని విమర్శించుకొని మిమ్మల్ని పొందాం ఈయన గెలిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి మన నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని పద్మూడు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచినా ఈ సౌకర్యం ఎవరికి వెళ్ళాదని ఈయన గురించి పొందాం మేము కానీ ఈరోజు మా కార్యకర్తలు మేమంతా ఒక అవగాహనగా మాట్లాడుకున్నాం ఆ అవగాహన మేరకు మా కార్యకర్తలకి న్యాయం జరిగే దానికి ఈ రోజు వరకు కూడా మీరు అడ్డుపడుతున్నారు మా పార్టీ అధినాయకత్వానికి ఏ విషయం రోజు రోజు నేను తెలియజేశాను అధినాయకత్వం ఓపిక పట్టు ఓపిక పట్టు అన్నారు మా కార్యకర్తలు చాలా నిరుత్సాహంగా ఉన్నారు ఈరోజు అధికారం వచ్చిందనే సంతోషము మా కార్యకర్తల్లో లేదు నాకే టికెట్ రాకున్నా ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మేము నూతనంగా గతంలో ఉన్న పార్టీ ఆఫీసుని అది దూరంగా ఉన్నందువల్ల సౌకర్యంగా లేదని మా నాయకులు కార్యకర్తలు అందరూ విన్నవించుకున్న సందర్భంగా ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నూతనంగా ఈరోజు ఆఫీసుని ఏర్పాటు చేసుకున్నాం గౌరవనీయులు మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి పూలమాలలతో నివాళులు అర్పించి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకాన్ని సీనియర్ నాయకులైన చిన్నారిడ వెంకటరెడ్డి గారి ద్వారా ఎగరేయడం జరిగింది ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం మేమందరూ కూడా మా నాయకులు కార్యకర్తలు కూడా గతంలో ఎప్పుడు కూడా ఏ ఎన్నికల్లో నేను ఆరు సార్లు పోటీ చేసినప్పుడు కూడా మా నాయకులు కార్యకర్తలు ఈ ఎన్నికల్లో అప్పటికంటే ఇప్పుడు ప్రతి ఒక్క చిన్న కార్యకర్త ఇచ్చి ప్రతి ఒక్క నాయకులు కూడా ఎన్డీఏ అభ్యర్థి బిజెపి అభ్యర్థి సోదరులు సోదరులు పార్సార్థి వాల్మీకి గారిని గెలిపించడం జరిగింది అయినా మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ మేము అధికార పార్టీలో ఉన్నామా లేదామో అనుమానం కలుస్తూ ఉంది ఎందుకంటే ఎంతో కష్టపడి మేము గెలిపించుకున్నాం మా నాయకులు కార్యకర్తలకి మా ప్రభుత్వం వచ్చిందనే ఆనందం కూడా లేకుండా అయింది మా నియోజకవర్గంలో కాబట్టి మేము మా అందరి సహాయ సహకారాలతో గెలిచిన అభ్యర్థి అయిన పార్శాఖ గారికి ఇప్పటికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఒకటే మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పండి మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అది చాలా తప్పు ప్రజలన్నీ గమనిస్తుంటారు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జీరో మీరు ఏం మాట్లాడారు సమ్మర్ స్టోరేజ్ ఎనభై కోట్ల శాంక్షన్ అయితే గత పాలకులు దాన్ని సద్వినియోగం చేసుకోలేదని సాక్షాత్ అసెంబ్లీలో మీరు మాట్లాడారు అదేవిధంగా మళ్ళ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగినప్పుడు మీరు ఏం మాట్లాడారు కౌన్సిల్ మీటింగ్ వాయిదా పడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి గత బిజెపి ప్రభుత్వం ముప్పై ఏడు కోట్లు ఇచ్చిందని చెప్పారు ఇది నేను చెప్పే మాట కాదు టీవీలో వచ్చింది సోషల్ మీడియాలో వచ్చింది పేపర్ వచ్చింది ఇది అవాస్తవాలు ఆ దోని పట్టణంలో ఉన్న ప్రజానీకానికి నేను తెలియజేస్తున్నా కేంద్ర ప్రభుత్వము ఇరవై కోట్లు సోలర్ స్టోరేజ్ ట్యాంక్ ఇవ్వలేదు ముప్పై ఏడు కోట్లు కూడా ఇవ్వలేదు వైకాపా నాయకులు ఎందుకు దీన్ని ఖండించడం లేదు దీనికి ఆర్డర్ అవాస్తవాలు చెప్పండి ప్రజలంత అమాయకులు కాదు ప్రజలు ఏం అమాయకులు కాదు అవాస్తవాలు చెప్తున్నారు ఏ ఫండ్లు తెచ్చారండి మీరు ఏ ఫండ్లు తెచ్చారు మేము మిమ్మల్ని పొందడం మమ్మల్ని విమర్శించుకొని మిమ్మల్ని పొందడం ఈయన గెలిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి మన నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని పద్మూరు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచినా ఈ సౌకర్యం ఎవరికి వెళ్ళేదని ఈయన గురించి మేము కానీ ఈరోజు మా కార్యకర్తలు మేమంతా ఒక అవగాహనగా మాట్లాడుకున్నాం ఆ అవగాహన మేరకు మా కార్యకర్తలకి న్యాయం జరిగే దానికి ఈ రోజు వరకు కూడా మీరు అడ్డుపడుతున్నారు మా పార్టీ అధినాయకత్వానికి ఏ విషయం రోజు రోజు నేను తెలియజేశాను అధినాయకత్వం ఓపిక పట్టు ఓపిక పట్టు అన్నారు కార్యకర్తలు చాలా నిరుత్సాహంగా ఉన్నారు ఈరోజు అధికారం వచ్చిందనే సంతోషం మా కార్యకర్తల్లో లేదు నాకు టికెట్ రాకుండా నేను బాధపడ్డా పార్టీ బతుకున్నీ రోజులు మీనాశియాడు సత్య వరకు నాకు ఏమి రాని రాకపోయి ఈ పార్టీ కోసం కృషి చేస్తాం నా కార్యకర్తల కన్యాయం జరిగితే నేను ఓడ్చుకోలేను ఇప్పుడు కొన్ని చెప్పాను మీకు ఇంకా చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి ఎందుకంటే నా అధిష్టానము ఓపికతో ఉండు అన్ని మంచి జరుగుతాయని చెప్తున్నందు నేను ఒకటే ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా మీరు నేను చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలియాలి అని చెప్తున్నారు వాస్తవం మేము కాదని మీకు తెలియజేయండి కానీ వాస్తవాలు చెప్పండి దీనికి ఆన్సర్ ఏమిస్తారు ఎనభై కోట్లను అసెంబ్లీలో చెప్పారు ఈ రోజు ముప్పై ఆరు కోట్లు చెప్పారు మరి గత వైకాపా పాలకులు నోరు మెలుపడం లేదు ఎందుకు లేదు మెలబడలేదు వైకాపా పార్టీ వాస్తవంలో ఇది మరి వస్తే నేను దాన్ని ఖర్చు పెట్టలేదా చెప్పాలి వాళ్ళు మీ ఇద్దరి మధ్యలో ఎందుకు చెప్పడం లేదు ప్రజలు అనుకుంటున్నారు దీన్ని నిర్వృత్తి చేయాలి అవాస్తవాలు మీడియా ముందు మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడాలి అవాస్తవాలు మాట్లాడకూడదు ప్రజలు ఎవరు అమాయకులు కాదు చర్చ జరుగుతూ ఉంది మార్నింగ్ వాక్ చేసేవాడు కానీ కట్టల మీద ఉదయం తీసాగేవాడు కానీ ఇరవై కోట్లు సమర్స్టారేజ్ ట్యాంక్ వచ్చిందంట ముప్పై ఏడు కోట్లు వచ్చిందంట ఏం చేశారు అనే క్వశ్చన్ ఉంది కాబట్టి మేము ఇండియా కూటమి మేము బలపరుస్తాం మద్దతిస్తాం సహకరిస్తాం ఎన్నికల ముందు ఏ రకంగా ఉన్నామో ఐదు సంవత్సరాలు కూడా అదే రకంగా ఉండాలనేది మా కేడర్ కానీ మా నాయకులు కానీ అందరి అభిప్రాయం అదే దయచేసి మా నాయకులు కూడా కొంతమంది అర్థం చేసుకోండి భవిష్యత్తు మీది నాకు వయసు అయ్యింది డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా ఐదేళ్ళు భవిష్యత్తు మీకుంటుంది పార్టీని కాపాడండి పార్టీ నాశనం అయిపోతే ఎవరికి భవిష్యత్తు ఉండదు మన కార్యకర్తల కార్యకర్తలలో అధికారం వచ్చిందరే ఒక్క సంతోషం లేకుండా ఉన్నాం ఈరోజు దయచేసి అందరూ అర్థం చేసుకోండి మన పార్టీ మన నాయకులు మన కార్యకర్తలు కాపాడదాం ఆయన కూడా మద్ద ఆయన కూడా మాకు గౌరవించాలి ఆయన కూడా గౌరవించాలి నిన్న ఒక ప్రోగ్రాం చేశారు ఉమ్మడిగా అందరు కలిసి చేయాలి కానీ మా పార్టీని పిలుపు లేదు మా నాయకులు ఎవరు కూడా దాకా పాల్గొనలేదు నేను కానీ ఇతరులు కానీ మా పార్టీ పిలుపు లేదు మూడు పార్టీలు కలిసి చేసే ప్రోగ్రాం కాబట్టి మేము ఎన్నికల్లో మీకు ఏ రకంగా సహకరించాము మీరు ఎన్నికల ముందు ఏ రకంగా మాట్లాడారో అందరికీ తెలుసు దయచేసి సోదరులు మీ మీద వేరే ఉద్దేశంతో మేము మాట్లాడడం లేదు వాస్తవాలు మాట్లాడండి అందరినీ గౌరవించండి మా పార్టీలో మీరు తలదూరు మీ పార్టీ మీ ఇష్టం మా పార్టీ విషయంలో మాకేదైతే మనం కూర్చొని మాట్లాడినామో ఆ విషయంలో మీరు తలదూర్చద్దండి దయచేసి ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాం మా నాయకులు కార్యకర్తలు కూడా ఎవరు కూడా నిరుత్సాహపడద్దండి మూడు నెలలైంది అధికారం వచ్చి మాకేమి అనేది అందరిలో ఉంది అధిష్టానం దృష్టికి ఏమి జరిగేది రోజు రోజు కూడా వివిధ మార్గాల్లో తెలియజేశాం అధిష్టానం కూడా కొద్దిగా ఓపిక పట్టండి అన్ని సవ్యంగా జరుగుతాయని చెప్పారు ఈరోజు ఈ రకంగా మాట్లాడవలసిన పరిస్థితి వస్తుందని నేను కళలో కూడా ఊహించలేదు కానీ మా నాయకులు కార్యకర్తలకి వాళ్ళకి ధైర్యం కలగాలని వాళ్ళకి పార్టీ మీద ఉన్న గౌరవాన్ని ఇంకా అమితంగా పెరగాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా మరి ఈరోజు నేనేమంటానంటే మేము ఎన్నికల్లో ఏ రకంగా సహకరించామనేది మీడియా సోదరులకి ప్రెస్ సోదరులకి ఆదో ఉన్న ప్రజానీకానికి అందరు కూడా చేస్తాం మేము ఇదే రకంగా కొనసాగాలనేది మా అందరి అభిప్రాయం ఎవరు మాకు తగా గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది మేమేమి ఎమ్మెల్యేలు కాలేము వీళ్ళంతా ప్రయత్నం చేసిన వాళ్ళే మేమేం కాలేం మేమే కదా ఎమ్మెల్యే నీవు గెలవడానికి మేమంతా శాశ్వతల మేమే కాదు మా కార్యకర్తలు చిన్న కార్యకర్తలు చేశాం కాబట్టి మా వాళ్ళకి దయచేసి సోదరులు ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకొని మా వాళ్ళకి ఏమనేది మనం కూర్చొని మాట్లాడలేము ఆ ప్రకారంగా మా నాయకులకి న్యాయం చేయండి పక్కలో ఇప్పుడు మంత్రాలయం ఉంది ఆలూరు ఉంది అక్కడున్న ఇన్ఛార్జీలు చెప్పిందే జరుగుతూ ఉంది మా పార్టీ వరకు మాది జరగాలి మాది మీన్స్ మా కార్యకర్తలకు ఆ రకంగా సహకరించండి మేము కూడా ఎలక్షన్లో మీకు ఏ రకంగా సహకరించాము అదే రకంగా సహకరిస్తాం మరి మా పార్టీలో ఉన్న మిగతా ఒకరిద్దరే వాళ్ళు కూడా అందరినీ ఇన్వైట్ చేశాం దయచేసి మన పార్టీని కాపాడుకుందాం మన పార్టీ నలభై నుంచి నేను ఈ పార్టీని ఒక మతకు తెరువు కాదు వచ్చి ఈ స్థాయికి ఎదిగాను నలభై రెండేళ్ళ నుంచి పార్టీని నమ్ముకున్న క్యాడర్ వాళ్ళ కుటుంబాలు ఎంతో మంది ఉన్నారు ఇవన్నీ కూడా అధిష్టానం కూడా ఏక జట్టు తెలుసు కానీ రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాలు వాళ్ళకు కూడా ఎన్నో వాళ్ళ పద్ధతులు వాళ్ళ విధానాలు ఉంటాయి ఒకటే చెప్పున్నారు కొద్దిగా ఓపిక పట్టు అన్ని కూడా మన కార్యకర్తలకి న్యాయం జరుగుతుంది అన్యాయం జరగదు మా తరపుల్ని వాళ్ళు తెలియజేయమని కూడా చెప్పారు అదే రకంగా మా క్యాడర్ కూడా చాలా ఆవేశంలో ఉన్నారు నేను అందరినీ సముదాయిస్తున్నా కాబట్టి ఎవరికి అన్యాయం జరగదు పార్టీని నమ్ముకున్న వారికి ఎవరికి అన్యాయం జరగదు మా వాళ్ళు కూడా దయచేసి పార్టీని కాపాడదాం కార్యకర్తలు కాపాడదాం ఆయన గౌరవిస్తే మనము గౌరవిస్తాం ఆయన ఉంటే టిపోకతో పోతే మన పార్టీ విధానం మనకుంటుంది మన పార్టీ ఆదేశాల ప్రకారం మనం నడుచుకుందాం కానీ ఈరోజు ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నూతన ఆఫీసు ఓపెనింగ్ సందర్భంగా ఈ మాటలు మాట్లాడాలంటే నేను సంతోషంగా మాట్లాడడం లేదు ఒక బాధతో మా